ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs. తేదీ సెప్టెంబర్ 11, 2024, వారం బుధవారం, తిథి అష్టమి రాత్రి 11:46 వరకు, నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం రాత్రి 9:21 వరకు, వర్జ్యం లేదు. దుర్ముహూర్తం ఉదయం 11:39 నుండి 12:28 వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. మానసిక ప్రశాంతతను కలిగి ఉంటారు. భాగస్వామ్య వ్యాపారాలు అనుకూలిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో బాధ్యతలు పెరుగుతాయి. అనుకున్న విధంగా చేపట్టిన పనులు పూర్తి చేస్తారు. మేషరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ గణనాయకాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆటంకాలు కొంత చికాకు కలిగిస్తాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. వివాదాలకు దూరంగా ఉండండి. వృషభ రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి మంగళాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. పెట్టుబడుల విషయమై చేసే చర్చలు ఓ కొలిక్కి వస్తాయి. సంతాన యోగక్షేమాలకు అధికంగా ఖర్చు చేస్తారు. కొనుగోలు అమ్మకాలకు సంబంధించి మెలకువ పాటించండి. మిథున రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. ప్రతి విషయాన్ని భూతద్దంలో చూస్తారు. ఇందువల్ల మానసిక ప్రశాంతతకు భంగం ఏర్పడుతుంది. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు పాటించండి. శుభకార్య ప్రయత్నాలకు అనుకూలమైన సమయం. కర్కాటక రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ గణాధిప పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. క్రయ విక్రయాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. స్నేహితులతో బంధువులతో కలిసి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించగలుగుతారు. Simha Rasi వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. సంఘసేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఉద్యోగాల్లో ప్రమోషన్లు పొందుతారు. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు అవసరం. Kanya Rasi వారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ గణేశాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi. శ్రమకు తగిన ఫలితాన్ని అందుకోగలుగుతారు. అయితే అందరినీ గుడ్డిగా నమ్మడం మంచిది కాదని గ్రహించండి. కార్యాలయంలో మీ స్థాయి పెరుగుతుంది. బాధ్యతలు కూడా పెరుగుతాయి. తులారాశి వారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi.
వ్యాపారంలో రొటేషన్లు లాభాలు బాగుంటాయి. ఆస్తి వివాదాలు కొలిక్కి వస్తాయి. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. మానసిక ప్రశాంతత పొందుతారు. ప్రముఖుల నుండి వచ్చిన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. వృశ్చిక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ గణేశ భుజంగస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. కాంట్రాక్టులు దక్కుతాయి. ప్రయాణాలు లాభిస్తాయి. అనుకోని నూతన అవకాశాలు వస్తాయి. ధనుస్సు రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరవలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. సంతానం నూతన ఉద్యోగ అవకాశాలు పొందగలుగుతారు. ఇది మీ ఆనందానికి కారణమవుతుంది. సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. మకర రాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. వివాదాలకు దూరంగా ఉండడం అన్ని విధాలా మంచిది. ప్రయాణాల్లో తొందరపాటు వద్దు. కుంభరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సంతానం చేపట్టిన నూతన ప్రయత్నాలు సానుకూలపడతాయి. భూ వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. Meena Rasi వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ గణేశాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.